పదకవితా పితామహుడు శ్రీ తాళ్లపాక అన్నమయ్య చే కీర్తించబడిన కీలపట్ల కోనేటిరాయస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు మే నెల 14వ తేదీ నుండి 25వ తేదీ వరకు ఘనంగా జరగనున్నాయి. చిత్తూరు జిల్లా గంగవరం మండలం కీలపట్ల గ్రామంలోని పురాణ ప్రశస్తి కలిగిన కోనేటి రాయస్వామి వారి ఆలయంలో జరిగే బ్రహ్మోత్సవాలను టీటీడీ వారి ఆధ్వర్యంలో నిర్వహించనున్నారు. 14వ తేదీ మంగళవారం నాడు కోయిల ఆళ్వార్ తిరుమంజనంతో మొదలైన బ్రహ్మోత్సవాలు మే నెల 25వ తేదీన ఆలయ ఉత్సవ మండపంలో జరిగే పుష్పయాగంతో పరిసమాప్తమవుతుంది. బ్రహ్మోత్సవాల నిర్వహణకు వీలుగా నేడు ఆలయాన్ని చందన లేపనం, పవిత్ర జలాలతో శుద్ధి చేశారు. 15వ తేదీన బ్రహ్మోత్సవాల నిర్వహణకు అంకురార్పణ గావించనున్నారు. 16వ తేదీన ఉదయం ధ్వజారోహణం నిర్వహించి సాయంత్రం పెద్ద శేషవాహనంపై స్వామివారిని గ్రామ వీధుల్లో ఊరేగించుతారు. 17వ తేదీన శుక్రవారం ఉదయం చిన్న శేషవాహనం, సాయంత్రం హంసవాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. 18వ తేదీ ఉదయం సింహవాహనం, సాయంత్రం ముత్యపు పందిరి వాహనంపై ఊరేగింపు నిర్వహిస్తారు. 19వ తేదీన ఉదయం కల్పవృక్ష వాహనం నిర్వహించి సాయంత్రం సర్వభూపాల వాహన సేవ నిర్వహిస్తారు. 25వ తేదీన ఉదయం మోహిని ఉత్సవం జరుగుతుంది. తదుపరి సాయంత్రం 4 గంటలకు కళ్యాణోత్సవం నిర్వహించిన అనంతరం రాత్రి 7 గంటలకు బ్రహ్మోత్సవాల్లో ముఖ్య ఘట్టమైన గరుడ వాహన సేవ నిర్వహిస్తారు. 21వ తేదీ ఉదయం హనుమంత వాహన సేవ, సాయంత్రం 4 గంటలకు వసంతోత్సవం నిర్వహించి రాత్రి 7 గంటలకు గజవాహన సేవ నిర్వహిస్తారు. 22వ తేదీ ఉదయం సూర్యప్రభ వాహనం, రాత్రి చంద్రప్రభ వాహనంపై స్వామి అమ్మవారు భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తారు. 23వ తేదీ గురువారం ఉదయం 10 గంటలకు రథోత్సవం, సాయంత్రం అశ్వవాహన సేవ జరుగుతుంది. 24వ తేదీన శుక్రవారం ఉదయం 10 గంటలకు చక్రస్నానం నిర్వహించి రాత్రి 8 గంటలకు ధ్వజ అవరోహణం చేయడంతో బ్రహ్మోత్సవాలు పరిసమాప్తం అవుతాయి. కాగా 25వ తేదీ సాయంత్రం 4 గంటలకు పలు రకాల సుగంధ పుష్పాలతో పుష్పయాగం నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలకు హాజరయ్యే భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా భక్తులందరూ స్వామివారిని దర్శించుకునేలా టీటీడీ వారు పటిష్ట ఏర్పాట్లు చేస్తున్నారు. కాగా బ్రహ్మోత్సవాలకు విచ్చేసే భక్తులకు కీలపట్లలోని నిత్యాన్నదాన సంస్థ అన్నం సొసైటీ వారు నిరంతర అన్నప్రసాద వితరణ గావించనున్నారు.